వన్డేలో ఇంగ్లాండ్ క్రికెట్ జట్టు ఘోరంగా ఆడుతోంది. టెస్టు టీ ట్వంటీ ఫార్మాట్లో అద్భుతంగా రాణిస్తున్న యాభై ఓవర్ల ఫార్మాట్ అంటే చేతులెత్తేస్తోంది. రెండేళ్ల నుంచి పేలవ క్రికెట్ ఆడుతున్న ఇంగ్లాండ్ ప్రస్తుతం ఐసీసీ వన్డే ర్యాంకింగ్స్లో ఎనిమిదో స్థానంలో నిలిచింది. ఆఫ్ఘనిస్తాన్ కంటే వెనుకబడిపోవడం షాకింగ్గా మారుతోంది. ఆఫ్ఘనిస్తాన్ ఏడో స్థానంలో ఉంటే ఇంగ్లాండ్ ఎనిమిదవ స్థానానికి పడిపోయింది. ఇటీవలే సౌత్ ఆఫ్రికాతో సొంతగడ్డపై తొలి వన్డేల్లో ఘోరంగా ఓడిపోవడంతో ఇప్పుడు ఇంగ్లాండ్ రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ కు నేరుగా అర్హత సాధించే అవకాశాలను సంక్లిష్టం చేసుకుంటుంది. షెడ్యూల్ ప్రకారం రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ కు సౌత్ ఆఫ్రికా, జింబాబ్వే ఆతిథ్యమిస్తున్నాయి. ఈ టోర్నీలో మొత్తం పద్నాలుగు జట్లు ఆడబోతున్నాయి. రూల్స్ ప్రకారం ఆతిథ్య దేశాలు South Africa, Zimbabwe World Cup ఆడేందుకు అర్హత సాధిస్తాయి. నమీబియా కూడా ఆతిథ్యం ఇచ్చినా ఇది ఐసీసీ సభ్యదేశం కాకపోవడంతో ఆ జట్టుకు డైరెక్ట్ ఎంట్రీ ఉండదు. ఆతిథ్యం ఇచ్చే రెండు దేశాలతో పాటు ఐసీసీ వన్డే ర్యాంకింగ్స్ లో టాప్ ఎయిట్ లో ఉన్న జట్లు ఈ మెగా టోర్నీకి అర్హత సాధిస్తాయి. అంటే మొత్తం పది జట్లు నేరుగా అర్హత సాధిస్తాయి. మిగిలిన నాలుగు జట్ల కోసం క్వాలిఫైయర్ మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది. సౌత్ ఆఫ్రికా, జింబాబ్వే కాకుండా ప్రస్తుత ర్యాంకింగ్స్ లో India, New Zealand, Australia, Sri Lanka, Pakistan, Afghanistan, England, West Indies top eight లో ఉన్నాయి. వెస్టిండీస్, బంగ్లాదేశ్ కంటే ఇంగ్లాండ్ ముందుంది. అయితే ఈ మూడు జట్ల మధ్య ర్యాంకింగ్స్ పెద్ద తేడా ఏమీ లేదు. ఇంగ్లాండ్, వెస్టిండీస్, బంగ్లాదేశ్ వరుసగా ఎనిమిది, తొమ్మిది, పది స్థానాల్లో ఉన్నాయి. వెస్టిండీస్, బంగ్లాదేశ్ బాగా ఆడి అదే సమయంలో ఇంగ్లాండ్ విఫలమైతే మాత్రం పదో స్థానానికి పడిపోతుంది. అప్పుడు వన్డే వరల్డ్ కప్ కు నేరుగా అర్హత సాధించడంలో విఫలమవుతుంది. ఇప్పటి నుంచి ఇంగ్లాండ్ వరుసగా విజయాలు సాధిస్తేనే క్వాలిఫైర్ ఆడకుండా వరల్డ్ కప్ కి అర్హత సాధిస్తుంది. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఏడున సమయానికి టాప్ ఎనిమిది జట్లను వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఏడుకు అర్హత సాధిస్తాయి. రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ లో ఈసారి మొత్తం పద్నాలుగు జట్లకు ఐసీసీ అవకాశం కల్పించింది.